ఏ పవన్ కళ్యాణ్, నువ్వు వినాలా? నా వ్యూవర్స్ కానీ సబ్స్క్రైబర్స్ కానీ ప్రశ్న సబ్స్క్రైబర్స్ కానీ షేర్ చేయండి, ట్యాగ్ చేయండి. పవన్ కళ్యాణ్, నీ కుక్కలని నీ జాగిలాలని అదుపులో పెట్టుకో. అనగానే భయపడి పారిపోవటానికి ఏం బిల్లి బిత్తిరి నా కొడుకులు అనుకుంటున్నావా? బిల్లి బిత్తిరి నా కొడుకులు అనుకుంటున్నావా? మూడు రోజుల నుంచి ఏంటది బీజేపీ IT cell handles, ఈ janasena హ్యాండిల్స్, ఈ ఘోర కుక్కలు వీళ్ళందరూ కలిసి ఆడెవడో అంటాడు ఆడెవడో అంటాడు అరే ఎప్పటికైనా క్షమాపణలు చెప్పు అప్పుడైనా వదిలేస్తామంట. ఎవడిని ఎవడ వదలాలరా? ఎవడిని ఎవడ వదలాలి? మూడు రోజుల నుంచి కంటిన్యూస్గా పోస్టులు నా కుటుంబం గురించి, నా భార్య గురించి, నా బిడ్డ గురించి మాట్లాడుతుంటే ఒక్క రోజు కూడా ఆపకుండా కంటిన్యూస్గా వీడియోస్ పెట్టి బ్యాటింగ్ చేస్తున్నాం. ఎవడిని ఎవడ వదలాలరా? ఎవడ ఎవడిని ఎవడ వదలాలి? వదిలేయాలంట. మూడు రోజుల నుంచి సిగ్గే లేదు. ఓసరవెల్లని చెప్పి ఒక సిరీస్ సిరీస్ ఆఫ్ వీడియోస్ పెట్టాం. డబ్బారేకులు సుబ్బారాయుడు అని చెప్పి ఎనిమిది వీడియోలు పెట్టాం పవన్ కళ్యాణ్ మీద. ఇప్పుడు లక్షన్నర వ్యూస్ వచ్చినాయి, ఇంకా స్టిల్ గోయింగ్ లక్ష అరవై లక్ష డెబ్బై వేలు వెళ్తున్నాయి. ఎవడిని ఎవడ వదలాలరా? ఎవడిని ఎవడ వదలాలి? ఒక్కటే టీం, ఇంతమందికి సమాధానం చెప్తున్నాం, మా బొచ్చు కూడా ఉండదు.
ప్రశ్నించడానికే పార్టీని స్థాపించాను అని బలంగా చెప్పిన పవన్ ఆ ప్రశ్నకే భయపడితే ఎలా? నాకు భయం లేదు అనే పవన్ కళ్యాణ్ ప్రశ్నలు అంటే రామబాణాలే. సనాతన ధర్మానికి కట్టుబడి ఉంటే ఆ బాణాలకి సమాధానం చెప్పాలి. ఇలా ఇంట్లో ఆడవాళ్లను టార్గెట్ చేస్తే ఎలా? కూటమితో పొత్తులేని రోజుల్లో చంద్రబాబు, నారా లోకేష్ నా ఇంట్లో ఆడవారిని అవమానిస్తున్నారు అని గగ్గోలు పెట్టావు కదా. ఆ బాధ ప్రశ్నించిన కుర్రాడికి ఉంటుంది. నిర్ణయాలు ఆలోచించి తీసుకుంటారు. మరి మీరు నిలబడిన చోట ప్రతి చోట ఒక్కొక్క నిర్ణయం తీసుకుంటారు. రాష్ట్ర ప్రజల గురించి ఆలోచించండి, ప్రశ్నించిన వాళ్ళ గురించి కాదు.